నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని ఈదూరు రెవెన్యూ పరిధిలోని ఓ ప్రభుత్వ భూమిపై అక్రమ కబ్జా వ్యవహారం తీవ్ర కలకలం రేపుతోంది. 43వ సర్వే నంబర్కు చెందిన 1 ఎకరా 35 సెంట్ల విలువైన ప్రభుత్వ భూమిని ఓ భూ కబ్జాదారు ధైర్యంగా ఆక్రమించి అధికార వ్యవస్థని సవాల్ చేసే స్థాయికి వెళ్లిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ అక్రమ కబ్జాను గుర్తించిన స్థానిక యువకులు పీజీఆర్ఎస్ లో ఫిర్యాదు చేయడంతో రెవెన్యూ అధికారులు రంగంలోకి దిగారు. స్థలాన్ని పరిశీలించిన అధికారులు కబ్జాదారులకు నోటీసులు జారీ చేశారు. భూమి అక్రమదారులు స్పందించకపోవడంతో పూర్వాపరాలను సవివరంగా పరిశీలించి ఆ భూమి పూర్తిగా ప్రభుత్వానిదేనని నిర్ధారించారు. ప్రభుత్వ భూమి అని స్పష్టం చేస్తూ అక్కడ ఫ్లెక్సీ బోర్డులు ఏర్పాటు చేశారు. ఈ బోర్డును పీకినా చింపినా చట్ట ప్రకారం కఠిన చర్యలు తప్పవని రెవెన్యూ శాఖ హెచ్చరించింది. అయినప్పటికీ అక్రమదారి రెవెన్యూ అధికార హెచ్చరికలను సైతం లెక్క చేయకుండా రాత్రికి రాత్రే ఫ్లెక్సీ బోర్డును పీకేసి ధ్వంసం చేసినట్లు సమాచారం. సుమారు 2 కోట్ల రూపాయల విలువైన ఈ ప్రభుత్వ భూమిని అమ్మకానికి పెట్టేందుకు కబ్జాదారు ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు తెలిసింది. అయితే భూమి ప్రభుత్వానికి చెందిందని తెలిసిన కొనుగోలుదారులు వెనుదిరిగినట్లు సమాచారం. ఈ ఘటనపై స్థానిక ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేయడమే కాకుండా రెవెన్యూ శాఖ అధికారిని అవమానించేలా బోర్డును పీకేసిన అక్రమదారుడిపై తక్షణమే క్రిమినల్ కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వ ఆస్తుల రక్షణలో నిర్లక్ష్యం తగదని, లేకపోతే భూ కబ్జాదారులు మరింత బరితెగిస్తారని ప్రజలు హెచ్చరిస్తున్నారు.